రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిస్థితులు పరిశీలిస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి T D P senior M L A Gorantla Buchaiah Chowdary ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి ఆకుల వీర్రాజుపై పదివేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కాపు ఓటర్లు అధికం. ఇతర కులాల ఓట్లు కూడా కీలకమే. ఇక్కడ వైసీపీ చాలా వీక్గా ఉంది. అభివృద్ధి లేకపోవడం, మార్గాని భరత్ గ్రూప్ రాజకీయాలు ఆ పార్టీకి మైనస్. టీడీపీ బలంగా ఉండటం, గోరంట్ల బుచ్చయ్య చౌదరిపై వ్యతిరేకత లేకపోవడం పార్టీకి బలం. అయితే ఈ సీట్ పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లే అవకాశం ఉంది. జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ నియోజకవర్గం కూడా ఇదే. దీంతో జనసేన ఈ సీటు కోసం పట్టుబట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సర్దుబాటు ఎలా ఉండబోతోందనేది కీలకం. ఇక వైసీపీ అభ్యర్థి విషయానికి వస్తే ఇక్కడ చాలా బలహీనంగా ఉండటంతో అధిష్టానం మంత్రి చెల్లుబోయిన వేణుని ఇన్ఛార్జిగా నియమించింది. మంత్రి వేణు తీరుపై ఆయన సామాజిక వర్గం అసంతృప్తితో ఉంది. జగన్ కాళ్లపై పట్టడం, ఎదుట మోకరిల్లడం, జగన్కు అతిగా భజన చేయడంతో ఈసారి వేణును గెలిపించకూడదని శెట్టి బలిజలు ఫిక్స్ అయ్యారు. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ జనసేన వేవ్ బలంగా ఉండటంతో కూటమి విజయం పక్కా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.